సో ఈరోజు ఈ వీడియోలో ఓ రహస్యాన్ని అన్లాక్ చేద్దాం. ఒక మిస్టీరియస్ వరల్డ్ గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్నో నగరాలు, రాజ్యాలు కాలక్రమేణా నశించిపోయాయి. కానీ ఓ నగరం మాత్రం ఇప్పటికీ కనుక్కోలేని రహస్యంగా ఉంది. ఆ నగరం పేరే శాంభాలా. శాంభాలా అనేది ఒక దైవికమైన స్థలం. ఇది వాస్తవంలో ఉందా లేదా పురాణాల ప్రకారం కథలా? సో ఈరోజు ఈ వీడియోలో ఈ మిస్టీరియస్ వరల్డ్ గురించి తెలుసుకుందాం. అసలు శాంభాలా అంటే ఏంటిది? శాంభాలా అనేది ఒక సంస్కృత పదం. దీనిని అర్థం శాంతి భూమి అనే అర్థం. బౌద్ధ గ్రంథమైన కాలచక్ర తంత్రలో దీనిని ప్రస్తావిస్తారు. పురాణాల ప్రకారం ఇది హిమాలయాల్లో దాగి ఉన్న దివ్య నగరం. ఇక్కడ అధునాతన జ్ఞానం, మహాతపస్సు చేసిన ఋషులు మరియు దేవతల వంటి జీవులున్నారనే నమ్మకం ఉంది. అయితే కొందరు శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం ఇది ఒక మిస్టీరియస్ వరల్డ్ కాదు, ఇది ఒక స్పిరిచువల్ డైమెన్షన్. నాజీలు, హిట్లర్ టీం శాంభాలా గుట్టు తెలుసుకునేందుకు 1942లో ఒక ప్రత్యేక రహస్య మిషన్ను ఏర్పాటు చేశారు. అలాగే రష్యా కూడా హిమాలయాల్లో ఉన్న గూఢచార్యకలాపాలను కూడా చేపట్టింది. కానీ ఇప్పటి వరకు ఆ శాంభాలా ఎవ్వరూ కనుక్కోలేకపోయారు. 1930లలో నాజీలు, హిట్లర్లు శంబాలాలో శక్తివంతమైన మానవులను తయారు చేయగల శక్తి ఉందని నమ్మేవారు. రష్యా కేజీబీ రహస్య మిషన్లు కూడా హిమాలయాల్లో శంబాలాను వెతికాయి. కానీ ఇలా ఎంతమంది వెతికినా ఈ శాంభాలా అనే నగరం మాత్రం ఎవ్వరికీ కనిపించలేదు, ఎవ్వరికీ అంతు చిక్కలేదు. ఇలా చూసుకున్నట్లయితే ఈ శాంభాలా అనే నగరం ఇది ఒక భౌతిక ప్రపంచంలో లేదనే చెప్పుకోవచ్చా, లేకపోతే ఇది నిజంగానే ఒక కల్పిత కథన? ఇలా చూసుకున్నట్లయితే మన భారత ఇతిహాసాలు అలాగే మన బౌద్ధ గ్రంథాల ప్రకారం కాలచక్రం పూర్తయ్యే రోజున అంటే కలియుగం అంతంలో కల్కి అవతారం శాంభాలా నుండి బయలుదేరుతాడు, ప్రపంచాన్ని రక్షించేందుకు వస్తాడు. అంటే ఆ రోజున, అంటే ఆ సమయంలో మన ముందుకు శాంభాలా ప్రత్యక్షం అయ్యే అవకాశం ఉండొచ్చు. అసలు శాంభాలా నిజమా లేక కల్పితమా అనే దానిపైన కొందరు శాస్త్రవేత్తల అభిప్రాయం ఏమిటంటే శాంభాలా నగరం అనేది ఒక ఆల్టర్నేటివ్ డైమెన్షన్. అంటే మన ఫ్రీక్వెన్సీ మారితే, మన ఆత్మీయ స్థాయి పెరిగితే మాత్రమే శంబాలాని చూడొచ్చని శాస్త్రవేత్తలు విశ్వసిస్తున్నారు. అలాగే శాంభాలా వెతికేవారు అదృష్టవంతులు కాదు, అది వెతికే అర్హత ఉన్నవారికి మాత్రమే శాంభాలా కనిపిస్తుంది, దర్శనమిస్తుంది అని అంటారు. అసలు ఈ అంతు చిక్కని మిస్టరీపై మీ అభిప్రాయం ఏమిటి? అసలు శాంభాలా నిజంగా ఉందా, ఇది లేకపోతే నిజంగానే కల్పిత కథన? సో మీ ఆలోచనల్ని కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే రోజుకో ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మా తెలుసుకుందాం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.